నోరు తెరండి, ఊపుడొద్దు మనకు. మన బ్లడ్లో ఊపుడు లేదు, సాటుంగా లేదు. ఏదైనా యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగానే. యేసు నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. Hallelujah, hallelujah. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండవ భాగము వాక్య భాగములో కొన్ని నిమిషాలు, ఒక అర్ధ గంట దేవుని వాక్యాన్ని మనం విందాం. ఉదయకాలము మరి పాత సెల్లు మరి లైవ్ పెట్టారు. అయినప్పటికీ కూడా మాట స్పష్టంగా ఉన్నందున చాలామంది లైవ్ చూస్తూ బలపరచబడుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఇప్పుడు అయ్యా మరి ఏం మాట్లాడాలి నీ ప్రజలకు, మరి ఏ వర్తమానం అందించాలి? చాలామంది దుఃఖములో ఉన్నారు. ఈ భూమి మీద సంతోషంగా ఉన్నవారికంటే దుఃఖాన్ని అనుభవించేవారు చాలామంది ఉన్నారు. ప్రశాంతంగా ఉన్నవారికంటే, సంతోషంగా ఉన్నవారికంటే మరి అసమాధానముతోనూ సమస్యలలోనూ ఉన్నవారు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే దేవుడు అందరిలో లేడు కాబట్టి వాళ్ళు ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ రోజున దీని విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. బైబిల్ గ్రంథములో దైవ చిత్తానుసారమైన దుఃఖము ఉన్నదని, లోక సంబంధమైన దుఃఖము ఉన్నదని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనములో రాయబడినది. ఈ రెండు రకాల దుఃఖాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే
దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును
రక్షణార్థమైన మారు మనసును కలిగిస్తూ ఉన్నది. ఏంటిది? దైవ చిత్తానుసారమైన దుఃఖం. మరి లోక సంబంధమైన దుఃఖము ఏమి కలగజేస్తుందంటే మరణమును కలగజేస్తూ ఉంటుంది. Praise the Lord. నా వైపు చూడండి. ఒక మంచి కొరకు నువ్వు దుఃఖపడితే, మంచి కొరకు అంటే అర్థం ఏమిటంటే, మరి దేవుడు భూమి మీద ఏ ఒక్కరూ నశించిపోవద్దని ఆయన కుమారుడైన క్రీస్తును పంపాడు. మరి దేవుని ప్రజల కొరకు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ఎంతో శ్రమపడ్డాడు, ఎంతో దుఃఖపడ్డాడు. పడలేదా చెప్పండి? ఆయన పగలంతా దేవాలయంలో ప్రార్థించిన తర్వాత రాత్రి ఒలీవ పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేసిండు. లోకమేమో ఇలా ఉంది, నా తండ్రి నన్ను వాళ్ళ కొరకు పంపాడు కాబట్టి. తండ్రి అంటే ఎటువంటి వాడో మీకు తెలుసు. తండ్రి అంటే పెద్దవాడని అర్థం. ఆయనకు అడ్డు చెప్పేవాడు ఎవడు లేడు. నీ ఇంట్లో మీ తండ్రి ఏదైనా చేయాలనుకుంటే ఎవడైనా అడ్డు చెప్పగలుగుతారా? చెప్పరు. కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రజలని తండ్రి అయిన దేవుడు ఏమైనా చేయాలంటే ఎవడైనా అడ్డా? అందుకనే తండ్రికి కోపం కలిగించకుండా దేవుని ప్రజల విషయంలో యేసుక్రీస్తు ఎంత శ్రమపడ్డాడు, ఎంత దుఃఖపడ్డాడు, ఎంత ఏడిచాడంటే అది వర్ణించలేనిది. చెమట ఆయన ఏడుస్తూ దుఃఖపడుతున్నప్పుడు, అంటే ఏడుపు అనేది బయటకు వస్తూ ఉంటుంది, దుఃఖం అనేది లోపల ఉంటుంది. అయితే బయటికి ఏడవడము ద్వారా బాడీ మొత్తం ఫ్రీ అయిపోతుంటుంది. కానీ లోలోన దుఃఖపడుతూ ఉంటారు. లోపల ఎందుకు దుఃఖపడతారంటే అది చెప్పే విషయం కాదు, చెప్పినా ఎవరైనా తీర్చేవారు కాదు, వాళ్ళ వల్ల కాదు. ఎవరివల్ల కానప్పుడు, ఏ దిక్కు తోచనప్పుడు ఆ కార్యమును నువ్వే చేయాలి, దేవుడు చేయాలి. అటువంటప్పుడు అది లోనే ఉండిపోద్ది. కాబట్టి ఈ రోజున ఆ దుఃఖాన్ని మొత్తము లోన ఉంచుకొని ప్రార్థిస్తున్నాడు తండ్రికి. అప్పుడు అతని శరీరములో నుండి వచ్చే చెమట బిందువులు రక్తముగా మారి కింద పడినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ రోజున చాలామందిలో దుఃఖాలు ఉన్నాయి. అందుకనే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ప్రసంగంలో ఆయన పలికిన పదం ఏమిటంటే, దుఃఖపడువారు ధన్యులు. దైవ చిత్తానుసారమైన దుఃఖం ప్రజల గురించి, నశించిపోతున్న ఆత్మల గురించి, కూలిపోతున్న కుటుంబాల గురించి యేసుక్రీస్తు తండ్రికి విజ్ఞాపన చేస్తూ దుఃఖపడ్డాడు. అది దైవ చిత్తానుసారమైనది, అది దేవునికి ఇష్టకరమైనది, ప్రజలకు మేలుకరమైనది.
ఈ రోజున కూడా నీవు వాక్యానుసారముగా, ఆత్మనుసారముగా, ప్రార్థన పూర్వకముగా నీ బ్రతుకు అనే బండిని ముందుకు నడిపించుకుంటూ వెళుతున్నప్పటికీ, నీ విశ్వాస ప్రయాణము కొనసాగిస్తున్నప్పటికీ నీకు దుఃఖం కలిగించే కొన్ని నీ జీవితంలో ఎదురవుతాయి, జరుగుతాయి. అవన్నిటినీ భరించాలి, భరించాలి, తట్టుకోవాలి. ఇవాళ అయ్యా నేను చర్చికి పోతున్నంటే మీ భర్త వద్దంటాడు, పిల్లలనైతే తల్లిదండ్రులు వద్దంటారు, కొన్ని కుటుంబాలనైతే ఇరుగు పొరుగు వారు కూడా ఏముందమ్మా దేవుని నమ్ముకోవడం, చర్చికి పోవడం ఏముంది అందులో అనేటట్టుగా చెప్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా చాలామంది ఆత్మీయులకు దుఃఖం అనిపిస్తుంది. మీకు కూడా చాలాసార్లు దుఃఖం అనిపించినాలే, అయినా అది బయటికి మీరు మాట్లాడకుండా, బయటికి చెప్పకుండా లోలోన ఉంచుకున్న పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఆ దుఃఖము అది దైవ చిత్తానుసారమైనది. దాని ద్వారా రక్షణార్థమైన మారు మనసు. ఈ మారు మనసు నీకు జీవాన్ని ప్రసాదింపజేస్తుంది. ఈ రక్షణార్థమైన మారు మనసు నిన్ను కానీ నీ ఆత్మను కానీ నీ కుటుంబములో ఏ ఒక్కరిని కూడా నశించిపోనీయకుండా జీవాన్ని ప్రసాదింపజేస్తుంది ఈ దుఃఖం. నువ్వు అన్ని రకాలుగా నువ్వు మంచి వ్యక్తి అయినప్పటికీ, మంచి ఆత్మీయురాలు, ప్రార్థన పరురాలు అయినప్పటికీ, దేవుని చిత్త ప్రకారము, తల్లిదండ్రుల ప్రకారము, దైవజను మాట ప్రకారము జీవిస్తున్నప్పటికీ ఏదో ఒక దిక్కు నుండి నీకు దుఃఖము కలిగించే పరిస్థితి నీకు ఎదురవుతే అది నీకు ఒక రక్షణార్థమైన మారు మనసు. అంటే ఎటువంటి మనసు ఏర్పడుతుంది ఎరికైనా ఈ దుఃఖంలో? ఈ భూ సంబంధమైన ఏవి కూడా నిన్ను తాకకుండా, నిన్ను ముట్టుకోకుండా, నిన్ను సరైన మార్గములో నడిపించడానికి ఈ మనసు ఉంటుంది. ఈ మనసు ఆ దుఃఖములో నుండి నీవు పొందుకున్న మనసు ఇది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. చెయ్యని దానికి దుఃఖపడతారు కొంతమంది. వారిలో ఏ లోపం ఉండదు కానీ దుఃఖం కలిగిస్తుంటారు కొంతమంది. కొన్ని విషయాలు దుఃఖం కలిగిస్తూ ఉంటాయి. కానీ ఆ దుఃఖము నీకు విలువ కలిగిన మనసునిస్తాయి. ఆ మనసు నీకు జీవాన్ని ప్రసాదింపజేస్తాయి. ఆ మనసు కావాలి. ఇప్పుడు నేనే ఉండండి, యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత 6 ఏండ్లు చాలా చక్కగా ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళిన. ఒక ఆదివారం మిస్ అయితే ఆ రోజున ప్రాణం పోయినట్టే ఉండేది. ఆ రోజుల్లో తెలంగాణ ఆంధ్ర విడిపోయే రోజుల్లో, ధర్నాలు జరుగుతున్న రోజుల్లో కూడా మరి ఆదివారము దేవుని సన్నిధిలో ఉండాలని నేనే కాదు అనేక మందిని దేవుని సన్నిధికి నడిపిస్తున్న రోజులు జ్ఞాపకం చేసుకున్నట్లయితే అంత చక్కటి విశ్వాస జీవితం దైవజనుడు కానీ పరిచారకులు, సంఘస్థులు, అన్యజనులు, గ్రామస్తులు అందరూ కూడా పలానా పిల్లగాడు దేవుని నమ్ముకున్నాడట, పలానా దున్నముత్తయ్య కొడుకు దున్న నాగయ్య బాబుసాహెబ్పేట నుండి ప్రతి వారం ఆటో వస్తుంది అని అనుకున్నారు. మరి చక్కటి జీవితాన్ని జీవిస్తూ నాతో పాటు రియల్ గాడ్ జీసస్ క్రైస్ట్ అనే పేరు మీద మరి దున్న యోహాను, దైద భిక్షము, వాళ్ళ ఆటోలు కూడా మాతో వచ్చినాయి. అనేక మంది గుంపులు గుంపులుగా మేము ఆ రోజున భీమవరం వెళ్ళిపోయేవాళ్ళం. అయితే అటువంటి నా క్రమములో దేవుని చిత్తాన్ని జరిగిస్తున్న రోజుల్లో నడి సాంద్రమున ఓడ బ్రద్దలైనట్లు నా కుటుంబము బ్రద్దలైపోయింది. తల్లి జాడ పిల్లకి తెలియక, పిల్ల జాడ తల్లికి తెలియక, చెట్టుకొక్కరు పుట్టుకొక్కరై ఒక అనాథలుగా ఉంటారని బైబిల్ ప్రకారం ఎక్కడికెక్కడికో వెళ్ళినాం. ఒకరి జాడ ఒకరికి తెలియని పరిస్థితులను ఎదుర్కొన్నాం. ఆ రోజున ఒక 14 రోజులు దుఃఖపడ్డాం. ఎంత భయంకరమైన దుఃఖమో మీకు తెలుసు. ఇవాళ చిన్నగా మాట్లాడిన వాళ్ళని మర్చిపోవడానికి వల్లగాక ఏడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు. మరి కొన్ని కొన్ని ఆస్తులు పోయినప్పుడు దుఃఖపడుతున్నారు. కొడుకులు బిడ్డలు మాట్లాడినప్పుడు దుఃఖపడుతున్నారు. భార్య భర్తలు కాస్త 2 రోజులు మరి అత్తగారింటికో తల్లిగారింటికో వెళ్ళి దూరమైనప్పుడు దుఃఖపడుతున్నారు. ఆ రోజున శాశ్వతముగా దూరమైన దినాలు మంచి ఆత్మీయ జీవితములో జరిగింది. ఇది దైవ చిత్తానుసారముగా జీవిస్తున్న జీవిత ప్రయాణములో ఈ సంఘటన జరిగింది. అటువంటి పరిస్థితుల్లో 14 రోజులు ఏడ్చిన, దుఃఖపడ్డ, భయంకరమైన దుఃఖం. అది మీరు ఆలోచన చేసుకుంటే, ఊహించుకుంటే మీకు అర్థమైద్ది. అటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న అంటే ఈ దుఃఖాన్ని ఏమనాలి? దైవ చిత్తానుసారమైన దుఃఖము అన. కుటుంబాన్ని ఒకడు కూల్చివేయడము దైవ చిత్తమా? భార్యాభర్తలు విడిపోవడము దైవ చిత్తమా? తల్లి బిడ్డలు తండ్రి కొడుకులు విడిపోవడం దైవ చిత్తమా అని మీరు అనొచ్చు. కానీ మీరు ఫస్ట్ మొదలుది గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, దేవుడు నిన్ను పిలిచాడు ఒకటి, దేవుని యొక్క ఏర్పాటులో నీవున్నావు రెండు, ఇప్పుడు నువ్వు ఎదుర్కొన్న ఈ సమస్య కంటే ముందుగా ఈ కార్యం మీరు చేయొద్దు, ఇది మీకు తగదు అని చెప్పిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మాట విననప్పుడు, దేవుడు చెప్పినది చేయనప్పుడు, మన ఇష్ట ప్రకారము చేసినప్పుడు ఇగో ఇలా జరుగుతుంటాయి అన్నట్టు. ఎన్ని రోజులకైనా జరుగుద్ది ఇది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసిన కొన్నాళ్ళు సంతోషంగా ఉంటావు, కొన్నాళ్ళు హాయిగా ఉంటావు. దేవుడు లేకున్నా, మందిరం లేకున్నా, దైవజనులు లేకున్నా మీకు నచ్చినవి మీకు దొరికినప్పుడు కొన్నాళ్ళ వరకు హాయిగానే ఉన్నట్లుగా సంతోషంగా నవ్వుకున్నట్లు ఉంటుంది. కానీ అది దైవ చిత్తము కాదు కాబట్టి ఒక రోజున ఏమైందంటే దానికి తగ్గ సమస్యను నువ్వు ఎదుర్కొంటావు. తర్వాత భయంకరమైన దుఃఖం, ఏనాడో జరిగింది మర్చిపోయిండు అనుకున్నా, క్షమించిండు అనుకున్నా, ఇక హాయిగా బ్రతికేయొచ్చులే అని అనుకుంటారు. లేదు, దావీదు 7 రోజులు ఉపవాసం ఉన్నాడు. ఉండి వాళ్ళ కొడుకు జబ్బు పడి ఉంటే రాజవస్త్రాలు తీసివేసి బూడిద పోసుకొని ప్రార్థన చేశాడు. ఆయన చనిపోయిండు, కొడుకు చనిపోయిండు. బైబిల్లో రాయబడినది, పాపముతో నువ్వు ఏదైతే పొందుకుంటావో దాన్ని దూరం చేసేంత వరకు దేవుడు నిన్ను వదిలిపెట్టాడు.
పాపముతో చేసిన కొడుకుని కోల్పోయిండు. కోల్పోయిన తర్వాత తప్పొప్పుకొని ఏడిచి మళ్ళా ఆ బెత్షెబా దగ్గరికి వెళ్ళి కూడినప్పుడు గర్భం ధరిస్తుంది, ఆమె కొడుకుని గంతది, ఆయనకు సొలొమోను అని పేరు పెడతారు. అప్పుడు ఆయనకు ఒక పునర్జీవం వచ్చినట్లు అప్పుడు ఊపిరి పీల్చుకున్నాడు అన్నట్టు. ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి, తెలియక తొందరపడి ఇటువంటి దుఃఖాలు తెచ్చుకున్న రోజులు చాలా ఉన్నాయి. అటువంటి వాళ్ళు భయంకరంగా దుఃఖపడి ఏడిచి ప్రాయము రాకముందే ముసలితనం వచ్చి అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ పరిస్థితి ఇప్పుడు ఈ మాటలు వింటున్నవారు, మందిరములో ఉన్నవారు కానీ లైవ్లో ఉన్నవారు కానీ, మీకు ఆ పరిస్థితి రావద్దు. మీ ఇష్టాన్ని మీరు పక్కకు పెట్టండి, దేవుని చిత్తాన్ని జరిగించండి. గుర్తుపెట్టుకోండి, ఆ దుఃఖము నాకు దైవ చిత్తానుసారమైన దుఃఖం, దైవ చిత్తానుసార దుఃఖము దేవుని చిత్త ప్రకారమే ఆ కుటుంబం అనే కుండ పగిలిపోయింది, ఓడ బ్రద్దలైపోయింది, చిందవందరం అయిపోయినాం. ఆ దుఃఖంలో దేవుడు నాకేమిచ్చిండంటే రక్షణ ఆర్థమైన మారు మనసునిచ్చాడు. అంటే మరలా అటువంటి తప్పులు చేయొద్దు, అటువంటి పొరపాటులు చేయొద్దు, అటువంటి పాపాలు చేయొద్దని ఒప్పుకొని మరలా పునర్జీవంను మరలా దేవుని నుండి పొందుకొని మరలా జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు కృప చూపాడు. ఈ రోజున మనం గుర్తుపెట్టుకోండి, అంటే ఒక మంచి మార్గములో నడుస్తున్నప్పటికీ కూడా కొన్ని నిన్ను దుఃఖం కలిగిస్తున్నట్లయితే అవి దైవ చిత్తానుసారమైనవి. వారం వారం మందిరానికి వస్తూ, ఉపవాసాలుంటూ, దశమ భాగాలు ఇస్తూ, గృహ కూడికలు పెట్టుకొని, ప్రార్థన చేసుకొని, 2-3 అధ్యాయాలు చదువుకొని, చాలా చక్కగా నోటిలో నుంచి ఎటువంటి బూతులు రాకుండా మంచి మనస్తత్వాన్ని కలిగిన నీ విశ్వాస జీవితంలో దుఃఖము ఎవరైనా కలిగించేవారు ఉంటారా అంటే ఉంటారు, తప్పకుండా ఉంటారు. కానీ ఆ దుఃఖము నీకు ఏం నష్టం కలిగించదు.
జీవాన్ని ప్రసాదింపజేస్తుంది. ఈ దుఃఖము ద్వారా నీవు కృంగిపోవు, దిగజారవు. ఈ దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును ఏ హానియు జరగకుండా, ఏ తప్పు చేయకుండా సన్మార్గములో నడిపిస్తూ గమ్యము చేరేంత వరకు కూడా ఆ మనసు నీకుంటది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే భూ సంబంధమైన దుఃఖము అని రాయబడినది. లోక సంబంధమైన దుఃఖం ఇది నువ్వు కొని తెచ్చుకునేది. ఈ దుఃఖము నువ్వు కొని తెచ్చుకునేది. చేయకూడని పనులకు పాల్పడి వాటి మీద వీటి మీద మనసు ఉంచి అనవసరమైన వాటి మీద ఆశపడి అవి అందనప్పుడు దొరకనప్పుడు ఏడుస్తూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. అలా చెబుదాం. మంచి ఆత్మీయులు, అభిషక్తులు తనను ఇష్టపడి తన కొరకు ప్రాణం పెడుతున్న వాళ్ళను కూడా నో అంటున్నారు. ఎందుకు అంటే ఇది లోక సంబంధమైనది, భూ సంబంధమైన రిలేషన్. ఇది నా తండ్రి చిత్త ప్రకారం కాదని వద్దంటున్నారు ఆత్మీయులు. కొంతమంది ఏం చేస్తున్నారంటే అనవసరమైన వాటి మీద మనసు పెట్టి ఆశించి కోరుకొని ఇష్టపడి దుఃఖపడుతున్నారు. ఈ దుఃఖము నిన్ను మరణములోనికి చేరుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు దక్కలేదు, చావు తప్ప నీకేరే మార్గం లేదు. నీ మనసు మొత్తం అటే పెట్టినావు, నీ గుణం మొత్తము వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు. ఈ దుఃఖం వల్ల నువ్వు మరణానికి దగ్గర అవుతావు. అంటే నీ శరీరంలో జబ్బులు తయారవుతాయి. షుగర్ ఎందుకు వస్తుంది? ఎక్కువగా టెన్షన్ పెట్టుకొని ఆలోచన చేసిన వానికి వస్తుంది అది. ఈ రోజున మరణానికి అంటే మరణం ఒకటేసారి రాదు, బాడీలో జబ్బులు తయారవుతాయి, రోగాలు తయారవుతాయి. అంటే ఇది ఈ దుఃఖము ద్వారానే వచ్చింది. ఏం దుఃఖం అది? భూ సంబంధమైన దుఃఖం. ఇది మరణములోనికి చేరుస్తూ ఉన్నది. అనవసరమైన వాటి కొరకు నువ్వు ఎందుకు దుఃఖపడాలి? ఎందుకు కన్నీళ్ళు వృధా చేసుకోవాలి? దానివల్ల నీకు ఏ లాభమో చెప్పండి ఒక్కసారి.
భూ సంబంధమైనది అంటే ఏంది? ఈ లోకము దాని ఆశయు. మరి ఈ లోక సంబంధమైన దుఃఖం గురించి మనం ఆలోచన చేస్తే ఈ లోకము దాని ఆశ గతించును అని శిష్యుడైన యోహాను అంటాడు మొదటి పత్రిక 2వ అధ్యాయములో. అయినా ప్రియమైన దేవుని బిడ్డలారా, గతించిపోయే వాటి మీద మనసు ఉంచి, గతించిపోయే వాటిని ఆశించి, గతించిపోయే వాటిని ప్రేమించి నువ్వు ఎందుకు దుఃఖపడుతున్నావు? Praise the Lord. ఇప్పుడు ఫలానోను చేసుకుంటే లైఫ్లో ఏం జరుగుద్దో నీకు అర్థమైపోద్ది. కానీ తర్వాత ఏదైనా జరగని కానీ ఇప్పుడు నాకు సంతోషం, నాకు సుఖం కావాలి, నా కోరికలు తీరాలి. మనం తాగితే ఏమైద్ది? స్మోకింగ్ చేస్తే ఏమైద్ది? బాడీ మొత్తము కూడా అనారోగ్య పాలైపోద్ది, విలువ కలిగిన లివర్స్, ఊపిరితిత్తులన్నీ డ్యామేజ్ అయిపోతాయని తెలుసు. కానీ ఇప్పుడు కాస్త మత్తుగా ఉన్నది. ఇప్పుడు తాగినా స్మోకింగ్ చేసినా కాస్త మత్తుగా హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. అంటే అప్పటి సుఖమే చూస్తున్నారు, అప్పటి సుఖం చూస్తున్నారు, అది దక్కకపోతే దుఃఖపడుతున్నారు. ఈ దుఃఖము అనవసరమైన వాటి కొరకు, వాక్యానికి విరుద్ధమైన వాటి కొరకు ఎవరు దుఃఖపడతారో ఆ దుఃఖము వాళ్ళని వయసులో ఉన్నప్పుడే వాళ్ళ చర్మం ముడతలబడి ముసలోళ్ళైనట్టుగా కనబడతారు. ఒకవేళ నీ కన్నీళ్ళు కారితే యేసయ్య యొక్క శ్రమలను, మరణాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాత్రమే కారాలి. అయ్యా, ఒక్క చిన్న దెబ్బ తగిలినా భరించలేని, పోత పోత నడుస్తున్నప్పుడు కాలుకు ఇంత రాయి తగిలితే పానం పోద్దే, మోకాళ్ళకు మంచం కోడు తగిలితే ప్రాణం పోద్దే. నేను గురువారం రాత్రి అంతా శ్రమ పెట్టారు, చెంపపై కొట్టారు, గడ్డంపై లాగారు, నీవు ఎవరు అంత హింస పెడుతుంటే ఎలా భరించినవయ్యా నువ్వు? వెనక నుండి తన్నారు, ప్రవచించమని ఎగతాళి చేశారు, కొరడా దెబ్బలు కొట్టారు, భారమైన సిలువ మోశారు, ముళ్ళతో అల్లిన కిరీటాన్ని తల మీద పెట్టి ఒత్తారు, మేకుల్లో చేతుల్లో మేకులు, పాదములో మేకులు, భయంకరమైన అవమానాలు ఎలా భరించినవయ్యా అని ఆయన జ్ఞాపకం వచ్చినప్పుడు మాత్రమే నువ్వు ఏడవాలి. ఆయన జ్ఞాపకం వచ్చినప్పుడే నీ కన్నుల నుండి నీళ్లు రావాలి. కానీ ఏ వ్యక్తి కొరకు నీళ్ళు రాకూడదు, తిండి కొరకు నీళ్ళు రాకూడదు, బట్టల కొరకు నీళ్ళు రాకూడదు, ఆస్తి కొరకు నీళ్ళు రాకూడదు, ఇండ్ల కొరకు నీళ్ళు రాకూడదు. కన్నీళ్ళు చాలా విలువ కలిగినాయి.
ఒకవేళ వస్తే ప్రాణము పోతున్నప్పుడు మరణకరమైన స్థితిలో నన్ను బ్రతికించమని అప్పుడు ఏడుస్తే నీళ్లు రావచ్చు. అంతకు మించి మరణపాయ స్థితిలోనూ యేసయ్య యొక్క మరణకరమైన ఆయన శ్రమలను, ఆ మరణకరమైన ఆ సిలువ యొక్క విషయాలను గుర్తు చేసుకున్నప్పుడు తప్ప ఎప్పుడు కూడా మన కనులకు నీళ్లు రాకూడదు. అంతేనే కాదా? ఇప్పుడు నేనున్నా అండి, 20 ఏళ్ళ యేసు ప్రభు నమ్మిన 40 ఏళ్ళు దాటింది. నేను ఎన్ని నా మనసు ఎన్ని కోరుకుని ఉండొచ్చు, ఎన్నిటి మీదకి పోవచ్చు, కానీ పోయినా దానివల్ల వచ్చే దుఃఖము అంతింత కాదు, మరణములోనికి చేరుస్తూ ఉన్నది. వద్దు అది అర్థమవుతున్నవారు వద్దు.